హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే గుడ్ మార్నింగ్. ఇదిగోండి, పాప లంచ్ బాక్స్ కోసం బీరకాయలు అయితే కట్ చేస్తున్నా. మా అమ్మ వాళ్ళు పంపించింది. బీరకాయ పప్పు అయితే చేస్తాను. ఓన్లీ బీరకాయ అంటే వీళ్ళు తినరు. మా కృతిక పాప అయితే జ్వరం వచ్చింది ఫ్రెండ్స్. నిన్నైతే హాస్పిటల్ తీసుకెళ్ళాను. ఆమెకైతే చేతికి ఇంజెక్షన్ పెట్టి ఉంది. ఆమె పడుకొని ఉంది, ఇంకా లేవ్వలేదు. చైత్ర పాప ఎటు వెళ్ళింది?
వాకింగ్ చేస్తుంది.
మళ్ళీ ఈరోజు హాస్పిటల్ తీసుకెళ్ళాలా. ఇది సెలైన్ ఎక్కిస్తా అన్నారు. నిన్న కూడా రెండు ఎక్కించిండ్రు. ఈరోజు మళ్ళీ తీసుకెళ్ళాలి. అన్నం పొంగొస్తుంది.
ఇదిగోండి, చైత్రబాబు అయితే వాకింగ్ చేస్తుంది పొద్దున్న లేచి. ఏం చేస్తున్నావు బేటా? వాకింగా? ఇది ఎట్లా ఉందో, వర్షం వచ్చేటట్టు ఉన్నది. నిన్నైతే ఫుల్ ఎండ కొట్టింది. మొన్న నైట్ మాత్రం ఘోరం వర్షం వచ్చింది. ఎండ్ల పనికి వెళ్ళేటోళ్ళు అయితే వెళ్ళిపోతారు పొద్దున్నే మందు గిందేయడానికి. 6:30 అవుతుంది పొద్దున్న లేచి. పాపనైతే పొద్దున్న లేపిన, ఎగ్జామ్ ఉంది. ఆమె కూడా పొద్దున్న లేపిన నేనైతే.
ఇది ఓలు
ఇది వెల్లుల్లి.
ఉల్లిపాయ కొలిచి లేదు కూర కాబట్టి.
అడిగినావే?
కడిగిన, కడిగి తీసుకొచ్చిన. లోపల తీసుకెళ్ళి. వాటికి అట్లనే మచ్చలు ఉన్నాయి.
ఏంటి?
టమాటాలకి నువ్వు కడిగినవా అంటున్నావు కదా దాన్ని.
టమాటా కాదు, మిర్చిలు.
మిర్చీలని టమాటాలని తీసుకెళ్ళి లోపల కడిగి తుడిచి తీసుకొచ్చిన.
బీరకాయ కర్రీ బేటా. ఎక్కడి అవి?
బీరకాయలు తీసి పప్పు తింటా.
ఎక్కడి? ఎక్కడి అవి? బీరకాయలు ఎక్కడి?
ఇదా?
బీరకాయ ఇవి.
బీరకాయలు అంటే ఇది అంటావు.
వాడు.
ఎక్కడి? వాడునా?
వాడి కూడా అట్టిగానే ఇచ్చింది. వాడి కూడా ఊరిచ్చిందా?
ఎవరింటికాడి?
అమ్మమ్మ. అమ్మమ్మ ఇంటికి.
అమ్మమ్మ ఇంటికాడియా? నేను సాయంత్రం అయితే మేము పోయి వచ్చినాం అటు. ఇవి తీసుకొచ్చినాం బీరకాయలు.
బీరకాయలు, సొరకాయ ఒకటి.
సొరకాయ ఒకటి. మా ఆవిడ సొరకాయలు కాస్తాయి కొన్ని రోజులకు.
కాస్తలేవు అవి.
కాస్తున్నాయి కానీ అవి పోతున్నాయి.
కాస్తాయి, కాస్తాయి.
చిన్నవి ఉంటాయి.
తీగ మొత్తం ఉల్లారినట్టు అవుతుంది. ఫుల్ ఎండ కొడుతుంది కదా. ఇప్పుడు బాగా ఎండెళ్ళింది ఒకేసారి. ఇప్పుడు మొత్తం మబ్బు కమ్ముకుంటుంది. ఈరోజు కూడా వర్షం వస్తుందేమో. మొన్న నైట్ అయితే ఫుల్ ఉరుములు మెరుపులు ఫ్రెండ్స్.
ఏం ఎగ్జామ్ ఉన్నాయి బయట?
చైతు, ఏం ఎగ్జామ్ ఉన్నది ఈరోజు? ఇంగ్లీషా? అయిందా చదవడు? ఆ? అయిందా లేదా?
అమ్ము going to school.
ఆ?
Ammu going to school అంటే.
ఎగ్జామా? అన్నీ ఉన్నాయి. ఇక్కడ పో, బ్రష్ చేసుకో. అది నాయా నీ ఇటు.
ఎట్లా మరి, ఎట్లా కట్ చేయాలా?
నీకు సోమవారం దాంతో అరే.
బట్టలు నిన్నటి కూడా ఉతికేటివి ఉన్నాయి.
చిన్న పాపకైతే జ్వరం వచ్చింది ఫ్రెండ్స్, అందుకోసం పాప అయితే మనం కూడా హాస్పిటల్ తీసుకెళ్ళినట్టు. సో
నిన్న తొందర వెళ్ళినాము, అక్కడ చాలా మంది ఉంటారు. అసలు వర్షం కాలం కదా, అక్కడ బాగా మంది ఉండే. మేము పోయేసరికి కూడా బాగానే ఓపీలు అయినాయి. ఇక మేము ఎట్లా లేటే వచ్చినాం, ఇక బట్టలు ఉతికి కూడా పోలేదు, తొందరగా పోవాలని. ఇప్పుడు ఉతకాల ఈరోజు నిన్న అంటే స్నానం చేసేసి ఉతికి మళ్ళీ వెళ్ళాలి.
మళ్ళీ హాస్పిటల్లో.
ఇవి పడే.
ఏ.
ఏమో మా ఆయన అన్నం తినిపిస్తాడు చైత్ర పాపకి. ఇటు చూడు చైత్ర, కూర ఎట్లా ఉన్నది? బీరకాయ కూరేనా అని నాన్నతోటి అన్నది. ఇగో మా నాన్న వచ్చిండు కృతిక పాపని చూడటానికి. ఆమె లేచింది. పాలు తాగిపించాలి ఆమెకి.
కృతికా, ఇట.
गाड़ी जाते हम खाली।
దా. లే లే.
సూది పెట్టున్నది పాప ఆమెకి, ఏడుస్తుంది.
ఇటుదా బయటరా. ఏ హై ఇది.
వీళ్ళ ఇంట్లో కూడా బీరకాయ కూరే అట. తింటావు మరి? ఆ?
చైతు నిన్నే ఎందుకు తీసిన ఇట్లా?
ఫ్యాషన్. ఆమె తీసుకు అట్లా వెళ్ళినాయి, తీయలే. ఇటు చూడు.
ఇట్రా బయటరా కృతిక, ఇట్రా. మామ తినదా? దా.
తిన్నదామె.
ఇటు చూడు, ఏమైంది? ఇంకో ఆటో వచ్చింది అక్కడ. చూడు, దా దా. ఇదిగోండి ఇంజక్షన్ ఎట్లా పెట్టిందో. మేము ఏడుచుడే ఎడుతుంది నిన్నటి నుంచి, అందరూ చూపిస్తాను. ఇంజక్షన్ అయిపోయింది. మా మామూలుగా స్నాక్స్ పెడతాను. నడు.
లేవు అంటే.
లేవాటు నడు.
కృతికా
ఆమె బుద్ధిపోయాను.
మళ్ళీ ఎడుతుంది మరి. బాగా చెప్పు అక్కకు, బాగా చెప్పు. బాయ్, ఎంత మంచిగా ఉంది. నడు నడు,
ఇక్కడ నొప్పి.
ఎందుకు
అన్నం తిని
ఏం కాదు నడు. గట్టిగా నొప్పి అంటావు. ఎక్కు
ఇగో ఇప్పటికైతే ఈమెకైతే ఇక పెరుగన్నం తినిపిమన్నది, మోజేసి అవుతున్నాను కదా, కూరతోటి ఏమద్దు అన్నది. ఉప్మా చేద్దాం అనుకున్నాం కానీ మళ్ళీ పొద్దున్న మోషన్ పోయింది, అందుకోసమే పెరుగన్నం తినబెడుతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు తీసుకెళ్ళాలా మళ్ళీ. బట్టలు ఉతికేటివి ఉన్నాయి, బట్టలు ఉతికి అన్నం తినిపోవాలా. కొంచెం ఇటు
తిను బిడ్డ తిను.
అస్సలు ఏం తింటలేదు, కొంచెం కొంచెమే తింటుంది. తుడుస్తా. ఇప్పుడైతే ఇంజెక్షన్ వేయించినాం, ఇంజెక్షన్ వేయించి సిరప్ తాకిపించినాం. అదే
అన్నం వస్తుంది.
కళ్ళు మూయద్దు, ఒక్కసారి ఒక్కటే లాస్ట్.
ఒకటే బిడ్డ, ఒకటే ఒకటి లాస్ట్
ఇటు చూడు, ఇటు చూడు. అనాల అస్సలు పోతనే లేదు అన్న. గుడ్ గర్ల్. నమ్ములు తుడుస్తా, ఆమెకు అంటద్దు మళ్ళా, తుడుస్తానే. నువ్వు తినుపో అన్న.
తింటా. ఇక మా వాళ్ళు అయితే రెడీ అవుతుంది. అన్నం పాప అన్నం తినిపించిన తర్వాత అయితే మా బిడ్డ పట్టుకుని వెళ్తాను అనమాట.
తీసుకొచ్చిండు. నా పనులు అయితే పూర్తయినాయి ఫ్రెండ్స్. ఇక అన్నం అయితే తిన్నాను. పాపనైతే హాస్పిటల్ తీసుకెళ్ళాలని చెప్పాను కదా, ఇప్పుడైతే వెళ్తాం. మా అమ్మ వస్తా అన్నది, అందుకోసమే వెయిట్ చేస్తున్నా. నేనైతే మొత్తం రెడీ అయిపోయాను. రెడీ ఏం కాదు, పాపకి నిన్న ఇచ్చిన మెడిసిన్ ప్లస్ అది మందుల చిట్టి ఓపీ తీసుకెళ్ళాలా. ఓపీ తీసుకెళ్తే ఈరోజు మళ్ళీ రాయరు, నిన్నటిది తీసుకెళ్తే. అసలు పాపకి ఏమైందంటే మొన్న మోషన్స్ అయినాయి, మోషన్స్ తక్కువ అయినాయి. ఇక్కడ తీసుకెళ్ళినాం, మా దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది కదా, అక్కడ తీసుకెళ్ళినాం. తక్కువ అయినాయి. ఇక తక్కువ అయి హుషారే ఉండే, ఇక హుషారైతుందని తీసుకెళ్ళలేదనమాట హాస్పిటల్కి. ఇక నైట్కి నైటే జ్వరం వచ్చింది, వామిటింగ్ చేసుకున్నది, ఫుల్ వామిటింగ్స్ మోషన్స్ నైట్ మొత్తం. అందుకోసమే నిన్న అయితే హాస్పిటల్ తీసుకెళ్ళిన ఫ్రెండ్స్. హాస్పిటల్ తీసుకెళ్తే ఇన్ఫెక్షన్ అయిందని చెప్పింది. ఇక మా పాప అయితే కొంచెం కొంచెం మట్టి తింటుంది అనమాట, అందుకోసమే దానివల్ల ఇన్ఫెక్షన్ అయిందని చెప్పింది. ఇక మట్టి ఎంత చూసినా మట్టి తింటుంది అనమాట, ఒక్కొక్కసారి తింటుంది, బాగా ఎక్కువ ఏం తినది, ఒక్కొక్కసారి తింటుంది అనమాట. అందుకోసమే ఇక మేడం అయితే చెప్పింది సిరప్ రాసిస్తాను, ప్రతి 6 నెలలకు ఒకసారి అయితే సిరప్ పోయాలా, అప్పుడే ఆమె మట్టి తినడం మానేస్తుంది అని చెప్పింది. వీక్ అయిపోయింది, చాలా డల్ అయిపోయింది అనమాట. మొత్తం నైట్ మొత్తం ఫీవర్, వామిటింగ్స్, మోషన్స్, అందుకోసమే మొత్తం వీక్ అయిపోయింది, అసలు ఏం తింటలేదు. ఈరోజు పొద్దున కొంచెం పెరుగన్నం తినింది, నిన్న నైట్ ఒక బనానా తిని పడుకుంది, ఒక్కటి కూడా తినలేదు, సగం తినింది. ఇక ఆమె తినకపోతే మాకెట్లా తినాలనిపిస్తుంది, పరేషాన్ అనిపిస్తుంది మాకైతే. ఇక మా ఆయన అయితే షాప్లో ఉంటాడు, నేను వెళ్తా. నిన్నైతే ఒక్కదాన్ని వెళ్ళిన, అమ్మ అయితే అమ్మకి చెప్పలేదు, అమ్మ చెప్తే వస్తుండేమో అని చెప్పలేదు. ఇక నా హడావిడిలో నేను తీసుకెళ్ళిన భయం వేసింది చాలా, ఎందుకంటే ఆమె కళ్ళు మూసుకునే ఉండే అన్నమాట. అందుకోసమే భయం వేసి తొందరగానే లేచి ఇక పని పూర్తి చేసుకొని చేజ పాపని స్కూల్కి పంపేసి అయితే వెళ్ళిపోయాను అనమాట. మా ఆయన వస్తాను అద్దు నేను వెళ్ళిపోతా అని వెళ్ళిపోయినా, తొందరగానే ఈ పాటికి వెళ్ళిపోయినా అనమాట. 9, 9:30కు ఆల్రెడీ హాస్పిటల్లో ఉన్నా. ఇక మేడం చూసేసి నిన్న అయితే ఇవి గ్లూకోజ్లు పెట్టింది. నిన్న మొత్తం 2 గ్లూకోజ్లు అయితే సెలైన్స్ అయితే ఎక్కించిండ్రు పాపకి, క్యాన్లా పెట్టేసి బ్లడ్ టెస్ట్ చేయించి బ్లడ్ కూడా చాలా తక్కువ ఉంది అని చెప్పింది అనమాట మేడం అయితే. ఈరోజు అయితే మళ్ళీ తీసుకురమ్మన్నది, బాడీ మొత్తం డిహైడ్రేషన్ అయిపోయిందని చెప్పింది. ఇక నిన్నటికి ఈరోజు కొంచెం ఓకే అనమాట. మళ్ళీ తీసుకురమ్మంది కాబట్టి వెళ్ళాలా, లేకుంటే వెళ్ళకపోతే మళ్ళీ ఏమవుతుందో తెలియదు కదా. మేడం అయితే తీసుకురమ్మంది, అందుకోసమే ఇప్పుడైతే ఇక వెళ్తాం. ఆమె అయితే కవర్ అయితే తీసుకెళ్తా నేను. ఇది డైపర్లు 2, ఒక
లే బిడ్డలే, అయిందా ఇందిరా? సూది సూది దెబ్బ తగులుతాయి.
మెల్లగా
లే లేస్తా పనుకుంటావా?
ఉన్న ఓపిక
లే బిడ్డలే, ఇలా బంద్ చేసి
ఎందుకు అట్లా చేస్తానా గిచ్చుదా.
దే. అరే
రేపు తీసేస్తాను.
తీసేద్దాం, తీసే.
ఇది డైపర్ పెడదాం
సరే సరే.
అన్న.